నమస్తే, welcome to MPC media. So మన రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి పట్టుమని ఒక నెల రోజులు కూడా కాల. సో బాబు గారు ఆ రోజు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఈరోజు బాబు గారే నేరుగా మన ఇంటి వద్దకు వచ్చి పింఛను ఇవ్వడం కార్యక్రమం జరిగింది. సో చాలామంది బాబు గారు గెలిస్తే పింఛన్లు రావు, మళ్ళీ మాయ మాటలు చెప్తాడు, ఒక్క హామీ కూడా నెరవేర్చడు, బాబు గారి మీద మాకు నమ్మకం లేదు, మేము కూటమికి మళ్ళీ ఓటేసి తప్పు చేసాం అని చాలామంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. సో ఆ ప్రచారాలకు అనుగుణంగా బాబు గారే స్వయంగా ఇంటికి వచ్చి పింఛను ఇవ్వడం కార్యక్రమం మొదలుపెట్టాడు. అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కూడా పార్టిసిపేట్ చేసి అందరు పింఛను ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు దగ్గరుండి. సో కొంతమంది మాత్రం బాబు గారి మీద బురద జల్లే కార్యక్రమాలు కొన్ని మొదలుపెట్టారు విపరీతంగా. గతంలో జన్మభూమి కమిటీలు వేశాడు, పింఛన్లు ఎగ్గొట్టాడు. మళ్ళీ ఈసారి కూడా అదే జరిగిద్ది. వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాను, వాళ్ళకి జీతాలు పెంచుతానని చెప్పాడు. ఇప్పుడు ఆ వాలంటీర్ గురించి మాట్లాడట్లేదు, వాలంటీర్లను పూర్తి స్థాయిలో పక్కకు పెట్టేశాడు. రీసెంట్గా జరిగిన క్యాబినెట్లో కూడా వాలంటీర్ వ్యవస్థ గురించి అసలు మాట్లాడలేదు. అటు డిప్యూటీ సీఎం కొంతమంది మాట ఇచ్చున్నాడు, ఇప్పుడు దాని గురించి అసలు చర్చ కూడా లేదు. సో ఓవరాల్గా చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థని పూర్తి స్థాయిలో పక్కకు పెట్టాడు బాబు గారు. పూర్తి స్థాయిలో వాలంటీర్ని తొలగించినట్టు ఈరోజుతోటి. మనం దయచేసి ఎవరు కూడా మళ్ళీ వాలంటీర్ని కొనసాగిస్తాడు, వాలంటీర్ని మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారు అని ఎవరు కూడా అలాంటి పిచ్చి నమ్మకాలు పెట్టుకోవద్దు. పిచ్చి ఆలోచనలు పెట్టుకొని మీరు మీ పాటికి మీరే ఊహించుకొని మళ్ళీ యథావిధిగా వాలంటీర్లు వస్తారని అట్లాంటి చెడు ఆలోచన పెట్టుకోవద్దు ఇంకా. సో ఈరోజు జరిగిన కార్యక్రమాలు కానీ చూస్తే సచివాలయం సిబ్బంది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు సచివాలయ వ్యవస్థను స్థాపించారు. ఓకే, బాగా సక్సెస్ అయింది, సచివాలయ వ్యవస్థ బాగానే ఉంది. ఈరోజు మన ఇంటికి ఒక సచివాలయ సిబ్బంది వచ్చి నేరుగా మనకు పింఛను ఇచ్చే కార్యక్రమం మొదలైంది. సో మన రాష్ట్రంలో ఈరోజు పండగ వాతావరణం, ఈరోజు మంచి పండగ వాతావరణం చేసుకోవచ్చు. ఎవరైనా సరే పింఛన్ రానోళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొన్ని నియోజకవర్గాల్లో చూస్తే పింఛన్లు కొన్ని కార్యక్రమాలు కొంచెం సర్వర్ డౌన్ ఉండడం వల్ల పింఛన్లు చాలామందికి ఇవ్వలేదు. అయినా పర్లేదు, మీ అమౌంట్ ఎక్కడికి పోదు. సర్వర్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల ఈరోజు కాకపోయినా రేపైనా సరే మీ అందరికీ మళ్ళీ మీ ఇంటి వద్దకు వచ్చి సచివాలయ సిబ్బంది పింఛన్ ఇస్తాడు, దాంట్లో ఎలాంటి డౌటు లేదు.
సో ఇంకా ఇది పక్కన పెడదాం. మనది కొత్త రాష్ట్రం, మనకి బడ్జెట్ లేదు. అయినా సరే బాబు గారు ఆ రోజు మేనిఫెస్టో ఇచ్చాడు. మేనిఫెస్టోలో 3 నెలలు పెంచుతున్న పింఛను 4,000, ఆ 3 నెలలు పింఛను రోజుకి నెలకు 1000 రూపాయలు లెక్కన అవి ఒక 3,000, 7,000. మనది కొత్త రాష్ట్రమైనా మన రాష్ట్రంలో బడ్జెట్ లేకపోయినా అప్పు చేసైనా సరే మన రాష్ట్రానికి ఎంతమంది వృద్ధులు ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు పింఛను పంచే కార్యక్రమం మొదలుపెట్టాడు. అయినా సరే ఎంత మంచి చేసినా కొంతమంది మటుకి బాబు గారి మీద నెగిటివ్గా ట్రోల్స్ చేస్తూ ఉంటారు. ఆ నెగిటివ్ ట్రోల్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ ఈరోజు మంచి గుణపాఠం, వాళ్ళందరికీ ఈరోజు మంచి గుణపాఠం. సో మనం ఏ పనైనా సరే చూసుకోవచ్చు, ఏదైనా సరే మంచి కార్యక్రమం చేసేటప్పుడు మనకి వ్యతిరేకత అనేది వస్తూ ఉంటుంది. నువ్వు ఎంత మంచి చేసినా మంచి చేసాడు అని ఎవరు అనరు. అందుకే ఓవరాల్గా చూసుకుంటే మన రాష్ట్రంలో ఇంకా వెనకబడి ఉందరా అంటే కష్టకాలంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ఎవరు సపోర్ట్ చేయరు, మంచిని ఎవడో ఆహ్వానించరు, చెడునే స్వాగతిస్తారు. నేను షాక్ అయిపోయా. మన కొత్త రాష్ట్రం, అసలు 4,000 పింఛను ఇవ్వగలడా బాబు? 4,000 ఇస్తాడా? జగన్మోహన్ రెడ్డి నేను 3 ఏళ్ళు ఇస్తా అని చెప్పి అన్నాడు. మొన్న జగన్ గారు ఇచ్చిన మేనిఫెస్టోలో చూస్తే మీరు, జగన్ గారు 3 ఏళ్ళు ఇస్తాను, నేను అంతకంటే ఎక్కువ ఇవ్వలేనని చెప్పాడు. సో బాబు గారు నేను 4 ఏళ్ళు అని చెప్పాడు. నేను షాక్ అయ్యా, అసలు నిజంగా 4 ఏళ్ళు ఇస్తాడా? నిజంగా 4 ఏళ్ళు ఇస్తాడా? నాకైతే నమ్మకం లేదు. 4 ఏళ్ళు ఇవ్వడులే, 3 ఏళ్ళు ఇస్తాడు, సంవత్సరానికి పెంచుతాడు అనుకున్నా. కానీ ఈరోజు మట్టికి బాబు గారు నిజంగా 4,000 మళ్ళీ ఒక 3,000 7,000 ఇస్తే నేనే షాక్ అయిపోయాను. ఉదయం 6 గంటలకే సచివాలయ సిబ్బంది, ఆ కార్యకర్తలు, టీడీపీ కూటమికి సంబంధించిన కార్యకర్తలు సచివాలయం సిబ్బంది తీసుకొచ్చి నేరుగా ప్రతి ఒక్కరికి పింఛను ఇప్పించారు. ప్రతి ఒక్కరికి 6 గంటలకల్లా పింఛను ఇచ్చేశారు. నేనే షాక్ అయిపోయా. చాలామంది గతంలో చూస్తే బాబు గారు జన్మభూమి కమిటీలో మోసం చేశాడు, ఇప్పుడు కూడా అదే జరిగింది. ఖచ్చితంగా 100% మోసం చేస్తారు, పింఛన్లు చాలామందికి ఎగ్గొడతారు అని విపరీతంగా కామెంట్లు, వీడియోస్ కూడా పెడుతున్నారు సోషల్ మీడియాలో. బాబు గారు ఫేకు, మేము కూటమికి అనవసరంగా ఓటేసాం, మాకు పింఛన్ రాదు, మాకు సిగ్గు వచ్చింది, మా చెప్తే మేము కొట్టుకున్న రోజులు వచ్చింది ఈరోజు అని విపరీతంగా.
సో వాటన్నిటికి అనుగుణంగా ఈరోజు మొదలుపెట్టిన బాబు గారు కార్యక్రమం చాలా సక్సెస్ అయిందండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. బాబు గారు ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాడు కాబట్టి మన ఛానల్ నుంచి బాబు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నా. బాబు గారికి పూర్తిగా నేను మన ఛానల్ నుంచి అభినందనలు తెలుపుతున్నా. సో ఈ విషయంలో మటుకు ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు, అది మంచిగానే తీసుకుందాం. మొట్టమొదటి సంతకం బాబు గారు హామీ ఇచ్చాడు ఆ రోజు, మెగా డిఎస్సి మీద నేను మొట్టమొదటి సంతకం చేస్తానని చెప్పాడు. చేశాడు. 16,000 పైన ఉద్యోగాలు ఇచ్చాడు. నేను అనుకున్న మేనిఫెస్టోలో ఇస్తాడు కానీ చేయలేడు అనుకున్నా, కానీ చేసి నిరూపించాడు ఈరోజు. నిజంగా ఆయన ఇచ్చిన మాట కట్టుబడి ఉండి ఆయన మేనిఫెస్టోలో ఏది ఇచ్చాడో వాటన్నిటి అనుగుణంగా చేసి చూపించాడు ఈరోజు. మెగా డిఎస్సి మొట్టమొదటి సంతకం, 2 వృద్ధా పింఛను, హ్యాట్సప్ బాబు గారు. మూడో కార్యక్రమం మళ్ళీ మొదలు పెడతాడు. మన కాడ ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే అతి త్వరలో మన రాష్ట్రం మొత్తం మీద మహిళలకి ఫ్రీ బస్ కార్యక్రమం మొదలు పెడుతున్నాడు. మీరు ఎక్కడికైనా మన రాష్ట్రంలో ప్రయాణం చేయొచ్చు, ఉచితంగా బస్సు పెడుతున్నాడు. సో ఈ పథకం అయితే ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో అమలవుతుంది. చాలామంది దీని మీద కూడా కామెంట్, పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు, సీఎం అయిన మరుసటి రోజే మహిళలకి ఫ్రీ ఉచితంగా బస్సు పెట్టాడు. మన దగ్గర ఇంకా ఈ పథకం గురించి ఇంకా అసలు మాట్లాడట్లేదు. అసలు ఈ పథకం అమలైద్దా లేదా, ఈ పథకం చేస్తాడా చేయడా, మాకైతే నమ్మకం లేదని చెప్పి ఇంకా కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను చెప్తున్నా, వీలైనంత త్వరగా మన రాష్ట్రంలో కూడా మహిళలకి ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తాడు త్వరలో బాబు గారు. దీనిపైన చర్చ జరుగుతుంది, దీనిపైన అందరూ ఆల్రెడీ చర్చ జరుగుతుంది. మంత్రులు కానీ సీఎం, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ త్వరలో జరగబోయే క్యాబినెట్లో ఈ మహిళలకి ఉచిత బస్సు మీద చర్చ జరుగుతుందన్నమాట. సో అలాగే అసలు పూర్తిగా ఎవరైతే వాలంటీర్లు రిజైన్ చేయలేదో రిజైన్ చేసిన వాళ్ళని పక్కా పెట్టేద్దాం. సో వాళ్ళ మీద కూడా ఇప్పుడు ప్రజెంట్ ఒక కంప్లైంట్ నడుస్తుంది. ఎవరైతే వాలంటీర్ వ్యవస్థ రిజైన్ చేశారో వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్స్ గవర్నమెంట్ని హ్యాండ్ ఓవర్ చేయాలి. ప్రతి ఒక్క వాలంటరీ రిజైన్ చేసిన ప్రతి ఒక్క వాలంటరీ గవర్నమెంట్కి ఆ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేయాలి. చేయకపోతే ఎవరైతే ఫోను గవర్నమెంట్కి ఇవ్వకపోతే కఠినమైన శిక్షలు తప్ప వాళ్ళకి.
ఖచ్చితంగా ఫోన్ మీరు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేయాలి. మీరు ఇవ్వకుండా మీరు వాడుకుంటే మటుకి కఠినమైన చర్యలు ఉంటాయి మీకు. తర్వాత ఎవరైతే రిజైన్ చేయకుండా అట్లాగే వాళ్ళు ఉన్నారో, వాళ్ళలో ఎవరైతే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నారో వాళ్ళని తీసుకునే అవకాశం ఉంటుంది నాకు తెలిసి. లేదంటే మటుకి అసలు పూర్తిగా రిజైన్ చేసిన వాళ్ళని చేయని వాళ్ళని పూర్తిగా తొలగిస్తారు. సో నాకు తెలిసి ఈరోజు జరిగిన పండగ వాతావరణం అంటే సచివాలయ సిబ్బంది నేరుగా మన ఇంటికి వచ్చి పింఛను ఇచ్చాడు. ఇది చూస్తే మటుకు నాకు చాలా హ్యాపీగా ఉంది కదా. సో దీన్ని బట్టి నాకు అర్థమవుతుందంటే అసలు వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా తొలగించినట్టు. 2024 జూలై నెల 1వ తారీఖు వాలంటీర్ వ్యవస్థని పూర్తి స్థాయిలో తొలగించాడు. సో ఇక దీన్ని బట్టి మీ అందరికి అర్థమై ఉంటుంది, రిజైన్ చేసిన వాలంటీర్కి ఇదే తీర్పు, రిజైన్ చేయని వాలంటీర్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా ఇదే తీర్పు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎవరైతే ఇంకా ఉన్నారో మంత్రుల దగ్గరికి వెళ్తా, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తా, వాళ్ళు ఫోన్లు చేస్తా, మెసేజ్ చేస్తున్నారో వాళ్ళు డ్రాప్ అయితే మంచిది. ఇంకా వాళ్ళందరూ ఇంకా డ్రాప్ అయితే చాలా బెస్ట్. వాళ్ళు ఫోన్ చేసి మెసేజ్ చేసి వేస్ట్, వాళ్ళ టైం వేస్ట్, మీ టైం వేస్ట్. దీన్ని బట్టి ఫాలో అవ్వండి. ఇంకా మన రాష్ట్రంలో ఇంకా వాలంటీర్ వ్యవస్థ పూర్తి స్థాయిలో ఇంకా లేదు. పూర్తి స్థాయిలో వాలంటీర్ వ్యవస్థను తొలగించేశారు ఈ రోజుతోటి. ఇక ప్రతి నెల 1వ తారీఖు మన ఇంటి వద్దకి సచివాలయం సిబ్బంది వస్తాడు. 6 గంటలకి సచివాలయం సిబ్బంది వచ్చి మనకి నేరుగా మన చేతికి పింఛన్ ఇస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. Thank you.